ఏంటి సంగతి?
వడ్డేసుకొచ్చాం.
వడ్డేసుకొచ్చారా? ఎప్పుడు వేసుకొచ్చారు? ఇప్పుడేనా?
ఇప్పుడే ఏ మూడు బళ్ళు.
ఎన్నైనాయి ఎకరానికి?
అంటే మేము 60 పెట్టేసామండి, ఏం కొద్దిగా అవ్వట్లేదు.
గొడవ ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించిన రేటు కొంటున్నావా లేదా ఒకటి, 1777 రూపాయలు. రెండు, తేమ శాతం గురించి బాగా ఓవరాల్ ఇష్యూగా ఉంది.
మేము
నాకు వేరే సాట్ కంప్లైంట్లు వచ్చినాయి. అంటే ఎక్కడ ఏ ఊర్లో జరుగుతుందో తెలియదు. కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు వస్తారన్నారు, కానీ నేను ఏదో ఒక ఊరు చూద్దామని మీ ఊరు వచ్చాను. మీ ఊరు దాని మీద నాకు కంప్లైంట్ వచ్చి రాలా.
అదే సార్,
ఫస్ట్ చెప్పకుండా వచ్చి చూద్దాం అసలు ఏం జరుగుతుందో తెలియాలి కదా.
మేము పాయింట్ వైజ్ చేస్తాం సార్. ఏది 27 పాయింట్లు మాయిశ్చర్ ఉన్నా కానీ కేజీ కాడికి గవర్నమెంట్ ఏ నామ్స్ అయితే పెట్టిందో ఆ విధంగా చేస్తాం.
రేట్ అండి
రేట్ మద్దతు రేట్ ఇస్తాం, మద్దతు రేట్ ఇస్తున్నాం సార్.
1777ఏనా?
1776.
ఓ 2-3 ట్రాన్సాక్షన్ 4-5. ఫండ్ transfer order అంటే ఏంటమ్మా అది?
FTP 144 FTO sir, FTO
sir, రైతుకి అమౌంట్ వేసారు. అంటే మనం ఇన్ని సార్లు వేసాం.
పడిపోతున్నాయి డబ్బులు ఏమంటే?
పడిపోతుంది 24 hours.
మనం నీలి అతను ఉన్నారు కదా, ఆ రైతుకు ఫోన్ చేయి.
144 sir, PTR
65 మెట్రిక్ టన్నులకి మనం 65 బస్తాలకు పెట్టాము. ఆ రైతుకి 65 బస్తాలకే ధాన్యం డబ్బులు పడింది లేదా కనుక్కుంటాం. సార్ మాట్లాడతారు.
ఫోన్లో అంతే.
ఫోన్ చేసి ఎంత డబ్బులు పడాలంటే 61,594 రూపాయలు పడాలి. అంతే పడ్డాయా అంటే వాళ్ళు కూడా అంతే ఓకే చేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు, నేను ఎంఆర్ఓ అని, గన్నవరం ఎంఆర్ఓ. నమస్తే.
చెప్పండి. నమస్తే.
మీతో గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారు మాట్లాడతానంటున్నారు. మీరు మాకు ధాన్యం అమ్మారు కదా, అది కరెక్టేనా? ధాన్యం ప్రభుత్వానికి ఇచ్చారు, అది ఓకే కదా? 65 బస్తాలు ఇచ్చారు ఒక దాంట్లో.
40 bags, 40 kg.
61,594 రూపాయలు పడ్డాయా మీకు?
పని
ఎంత టైం పట్టింది మీకు పడ్డానికి?
రెండో రోజు బండి
రెండో రోజు పడిపోయింది. మిల్లర్ ఏమన్నా తక్కువగా ఏమన్నా కోత కోసాడు ఏమన్నా? లక్ష్మీ మారుతి రైస్ మిల్ అతను ఏమన్నా కోత వేసాడా? మీ దాంట్లో ధాన్యం తగ్గించాడు ఏమన్నా?
ఇచ్చారంటారా?
ఏమన్నా తగ్గించారు?
ఏం మరి ఆ కాగితం ఉంది, మరి కాగితాల్లోకి వచ్చాడు, ఏం వచ్చాడు?
అదే కాగితంలో.
ఇబ్బంది ఏమి రాలేదు, ఇబ్బంది ఏమి రాలేదుగా మీకు?
రాలా రాలా.
ఓకే, ఎమ్మెల్యే గారు మాట్లాడతానంటున్నారు, ఒకసారి మాట్లాడండి.
మాట్లాడు.
మీరు హ్యాపీనే కదా? మీ డబ్బులు మీకు పడిపోయినాయి ఒక రోజులో.
పని.
సరే సరే అండి, ఉంటా, నమస్కారం.
సరే అండి, నమస్తే.